హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఈరోజు మన ఛానల్లో సరికొత్త వీడియో అనమాట. అసలు మార్వలెస్ అనమాట. ఇది అన్బిలీవ్, అసలు నమ్మలేదు, అంత బాగుందనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని ఇస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రండి, అసలు విషయం ఏంటో చెప్తాను మీకు. లైక్ ఇవ్వండి. ఇక్కడ చూస్తున్నారా వీడియోలో, నేను మీషోలో ఒక శారీ ఆర్డర్ పెట్టాను. నారాయణ పట్టు శారీ అనమాట. ఇది అమ్మ కోసం స్నఫ్ కలర్లో పెట్టాను. అసలు అనుకోలేదనమాట. క్లాత్ కానీ ఎంత మంచిగా వచ్చిందో తెలుసా. ఇది బెనారసీ సిల్క్లో పెట్టామన్నమాట. కాటన్ కాకుండా బెనారసీ సిల్క్, సాఫ్ట్ సిల్క్, చాలా బాగుంది. అనుకున్న దానికంటే అసలు ఇంకా చాలా బెస్ట్గా వచ్చింది శారీ. మీరు కూడా మీషోలో ఆర్డర్ పెట్టుకోండి. The best online shopping అనమాట meesho అనేది. చూశారు కదా ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళైతే చూసుంటే చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ప్లీజ్ వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇంకొంచెం మందికి సజెషన్లోకి వెళ్తుంది వీడియో. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇది గ్రీన్ కలర్ బార్డరు చూడండి. బార్డర్ అయితే అసలు ఎంత బాగుందో తెలుసా. ఇంత మంచిగా వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు. దీని కాస్ట్ కూడా 500 అనమాట. అంటే 490 రూపీస్ అయ్యింది. ఇంకా 10 రూపీస్ తక్కువే. ఆఫర్ ఏం కాదు, నార్మల్ ప్రైజే అనమాట. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి కానీ ఇంకా అంత క్లాత్ బాగోదేమో అనేసి కాటన్ వద్దు, బెనారసీ సిల్క్ అయితే పట్టు క్లాత్ లాగుంది బార్డర్. కానీ అసలు ఎంత మంచిగా వచ్చిందో చూడండి. హ్యాపీ కదా. ఇప్పుడు మనం షాపింగ్కి వెళ్ళాలంటే బయట ఇంకా ట్రావెల్ చేయాలి, చాలా వేస్ట్ ఖర్చులు చాలా ఉంటాయి అన్నమాట. బట్ మనం ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. నాకైతే the best అనిపిస్తుంది meesho. ఎంత బాగుందో చూడండి శారీ. ప్లీజ్ ఇప్పటివరకు వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. నచ్చిందా శారీ మీకు? కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. స్నఫ్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చింది. బ్లౌజ్ ఏమో రన్నింగ్ బ్లౌజు, అంటే మిక్స్డ్ కలర్ వచ్చింది అనమాట. ఓకేనా? Thank you for watching my videos. Bye అండి. మరో వీడియోతో మళ్ళీ వస్తాను.